Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేనైతే computer work blouse ఉంటుంది కదండి, అదైతే మొత్తం ఇలా వర్క్ అయితే వేయించి బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట, స్టిచ్చింగ్ చేయండి అని చెప్పేసి. సో మీకు computer work blouse ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలో మీకైతే చూపిస్తానండి. ఈ వీడియో మొత్తం చూడండి, చాలా వివరంగా మీకైతే ఈ computer work blouse ఎలా కట్ చేయాలో అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొలత బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ కొలత బ్లౌజ్ అయితే నెక్ అయితే చూసుకోవాలన్నమాట ఎంత ఉందని చెప్పేసి. నాకు నెక్ వచ్చేసి 7.25 అయితే వచ్చిందనమాట. 7.25 అంటే 7.25 అని అర్థం అండి. ఇంకా నెక్స్ట్ చెస్ట్ లూజ్ ఉంటుంది కదా, అదైతే వచ్చేసి నాకు 19 అయితే వచ్చిందనమాట. ఇంకా ఇలా అయితే ఫస్ట్ అన్ని కొలతలు అయితే తీసుకోవాలండి. తీసుకుంటే మనకు నెక్స్ట్ కట్ చేసుకోవడం మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను లైనింగ్ అయితే వాటర్లో వేసేసుకొని అయితే ఎప్పుడైనా కట్ చేసుకుంటానండి. ఇంకా వాటర్లో వేసుకొని అది ఆరిన తర్వాత ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే అలాగే కొంచెం గట్టిగా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని నీట్గా అయితే చేసుకోవాలండి. అలా చేసేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఐరన్ చేశాను. ఐరన్ చేస్తే ఇంకా చాలా నీట్గా అయిపోతుంది కదా, అందుకే ఐరన్ అయితే చేశానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ 2 ఫోల్డ్స్ ఉంటాయి కదా, ఓపెన్ సైడ్ ఏమో మనకు ఆపోజిట్ వేసుకోవాలి, అదే క్లోజ్ ఉన్న సైడ్ ఏమో మన సైడ్ అయితే వేసుకోవాలండి. వేసుకున్నాక ఇంకా కింద సైడ్ ఉంటుంది కదా, అది మొత్తం మాత్రం మంచిగా లెవెల్గా వచ్చేలాగా అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అయితే మీరు కటింగ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత కింద కుట్లకి వెళ్తుంది కదండి క్లాత్, అది వచ్చేసి ఒక పావు ఇంచు ఉండేలాగా అయితే పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకా కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని అది మొత్తం లెంత్ ఎంత ఉందని చెప్పేసి చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ పొడవు అనమాట ఇది. నేనైతే బ్లౌజ్తోనే చూపిస్తున్నానండి, టేప్ కొలతలు అలా ఏం చూపించట్లేదన్నమాట. ఇంకా బిగినర్స్కు కూడా చాలా బాగా అర్థమవుతుంది కదా అని చెప్పేసి ఇలా అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ లెంత్ తీసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా పైన అయితే ఎక్కువ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. అది వచ్చేసి కుట్లకి వెళ్తుంది అనమాట. నెక్స్ట్ బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది కదా, అదైతే మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా దానికి కూడా ఒక పావు ఇంచ్ ఉండేలాగా అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నడుము కొలత అనమాట. నడుము కొలత అయితే ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, రెండు సమానంగా పట్టుకొని ఇంకా స్టిచ్చింగ్ ఎక్కడుందో అక్కడైతే ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ అయితే ఒక 1 ఇంచ్ ఉండేలాగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా మీకు లోపలికి ఎక్స్ట్రా క్లాత్ అనేది 2 ఇంచెస్ కానీ 1.75 ఉండేలాగా కానీ పెట్టేసుకోవాలండి. నేనైతే 1.75 అయితే పెడతానమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ చంక లూజ్ ఉంటుంది కదా, అదైతే ఈ విధంగా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా చంక, అక్కడైతే పెట్టేసుకొని ఒక పావు ఇంచ్ ఉండేలాగా ఎక్స్ట్రా పెట్టేసుకొని మొత్తం మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఎక్కడెక్కడ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ మొత్తం స్కేల్ తీసుకొని ఈ విధంగా మొత్తం స్ట్రైట్ లైన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా చెస్ట్ వచ్చేసి 19 ఇంచెస్ అయితే వచ్చింది కదండి, అదైతే డబల్ ఫోల్డింగ్ అయితే చేశాను అనమాట. డబల్ ఫోల్డింగ్ చేస్తే నాకు 9.5 అయితే వచ్చిందండి. ఇంకా నేనైతే అదైతే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ నెక్ పార్ట్ ఉంటుంది కదండి, మనకు నెక్ ఎంత ఉందని చెప్పేసి. సో నాకు వచ్చేసి 7.25 అయితే వచ్చింది కదా, దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకుంటున్నానండి. చేసుకుంటే 3.275 అయితే వచ్చిందండి. ఇంకా దాంట్లో 1 ఇంచ్ అయితే తగ్గించేసి పెడతానమాట, ఎందుకంటే బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, డాట్స్లో 1 ఇంచ్ వెళ్ళిపోతుందని చెప్పేసి ఇంకా 2.75 అయితే చేస్తున్నానండి. పైన కింద మార్కింగ్ అయితే వేసాను. ఆ తర్వాత ఇంకా కుట్లోకి ఒక పావు ఇంచుకి అయితే వదిలిపెట్టానండి, ఎందుకంటే నెక్ అనేది పావు ఇంచ్ అయితే సరిపోతుందన్నమాట ఎక్స్ట్రా. ఇంకా నెక్స్ట్ భుజం పైన ఉంటుంది కదండి, భుజం లెంత్ ఎంత ఉందని చెప్పేసి అదైతే చూస్తున్నానండి. నెక్స్ట్ అక్కడ సైడ్ కుట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అన్ని కొలతలు అయితే వచ్చేస్తాయండి ఇందులోనే. ఆ తర్వాత ఇంకా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అయితే స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇంకా లోపల వచ్చేసి ఎక్స్ట్రా 1.75 అయితే పెట్టుకున్నానండి నేను. మీకు కావాలంటే 2 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చండి, నేను మాత్రం అంతే పెట్టుకున్నాను అనమాట, సరిపోతుంది నాకు. నెక్స్ట్ వచ్చేసి చంక వైపు అండి. చంక వైపు అయితే ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అయితే చూసుకోవాలండి. చంక వైపు అయితే బ్లౌజ్ లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ ఉంటేనేమో 1.25 పెట్టుకోవాలండి, అంటే 1.25 అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ 30 ఇంచెస్ కంటే పైన వచ్చిందనుకోండి, 34, 36 అలా వచ్చిందనుకోండి, 1.5 అయితే పెట్టుకోవాలన్నమాట. నాకు ఇది వచ్చేసి 34 అయితే ఉంది బ్లౌజు. సో నేను వచ్చేసి దీనికి 1.5 అయితే చంక సైడ్ అయితే పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటే మాత్రం కరెక్ట్గా సెట్ అవుతుందండి. అందుకే ఇంకా నేనైతే 1.5 అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఇంకా రౌండ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో అయితే మీరు రౌండ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఎప్పుడు స్టిచ్ చేస్తాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా నేను మొత్తం రౌండ్గా అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. మీకు రాలేదనుకోండి, బిగినర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకైతే ఖచ్చితంగా రౌండ్ స్కేల్ అయితే యూజ్ చేయండి, అది చేస్తే చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొద్దిగా లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. అయితే ఫస్ట్ మీరు లైనింగ్ దానిపైన అయితే మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలండి. వేసేసుకొని ఆ తర్వాత computer work blouse పీస్ ఉంటుంది కదా, కంప్యూటర్ వర్క్ వేయించింది, అది తీసేసుకొని అయితే చూసుకోవాలన్నమాట. మనం వేసిన మార్కింగ్ కరెక్టే ఉందా లేదంటే ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని చెప్పేసి అయితే చూసుకోవాలన్నమాట.
మీకు ఒకవేళ computer work blouse ఉంటుంది కదా పీసు, అదైతే కొంచెం నెక్ ఎక్కువ ఉందనుకో, మధ్యలో వచ్చేసి కొద్దిగా హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని కొంచెం కుట్టు అయితే వేసుకోవాలండి. అలా వేసుకుంటే ఏమవుతుందంటే నెక్ అనేది కొంచెం చిన్నగా అయిపోతుంది అనమాట. చిన్నగా అయిపోతే అప్పుడు సెట్ అవుతుంది. అలా అయితే చూసుకోవాలండి. సో నేనైతే చూసుకుంటున్నాను అనమాట. నాకు నెక్ పొడవు బ్యాక్ నెక్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. ఇది కూడా 9 ఇంచెస్ అయితే ఉందండి. ఇంకా నేనైతే నెక్స్ట్ కరెక్ట్ వచ్చిందా లేదా అని చెప్పేసి అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను కదా, అదైతే ఈ computer work blouse పీస్ పైన అయితే పెట్టి చూసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేసి చూస్తే ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా ఉండాలండి. సో నేను కింద వైపు నెక్ కొంచెం హాఫ్ ఇంచు లోపలికైతే వేసుకొని మార్కింగ్ చేసుకున్నాను కదా, అదైతే నాకు ఇంకా ఎక్కువ అయిపోయింది. సో నేనైతే మామూలుగా ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా లైన్, దానిపైనే రౌండ్ నెక్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నాకు కంప్యూటర్ వర్క్ అయితే అలాగే ఇచ్చారనమాట. సో నేను కూడా అలాగే మార్కింగ్ అయితే వేస్తున్నాను. హాఫ్ ఇంచ్ లోపలికి అనేది ఏం తీసుకోవట్లేనండి. ఇలా అయితే ఇంకా మొత్తం మార్కింగ్ వేసుకున్నాక నాకైతే మొత్తం కరెక్ట్గా వచ్చిందండి. మీకు ఒకవేళ నెక్ ఎక్కువైంది అనుకోండి, అదైతే ఇంకా మధ్యలో చెప్పాను కదా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కుట్టు అయితే వేసుకోవాలి. అది వచ్చేసి computer work blouse పీస్ ఉంటుంది కదండి, దానిపైన అయితే మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని మార్కింగ్ కుట్టు వేసేసుకోవాలండి. వేసేసుకుంటే నెక్ అనేది కొంచెం చిన్నగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నెక్ అనేది ఫస్టే కట్ చేసుకోవద్దండి. ఇలా నేను వీడియోలో ఎలా కట్ చేస్తున్నానో అలాగే కటింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే నెక్ ఫస్టే కట్ చేసుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు అసలు లైనింగ్ ఉంటుంది కదండి, అది అక్కడ ఇక్కడ అనేది ఎక్కువ అయిపోయి నెక్ అనేది ఎక్కువ అవుతుంది. సో నెక్ అనేది ముందే కట్ చేసుకోవద్దు. ఆ తర్వాత ఇంకా మధ్యలో ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని నడుములు చూసుకున్నాం కదా, అక్కడ వరకు అయితే ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇంకా దానిపైన అయితే 3.5 ఉండేలాగా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ అక్కడ ఇక్కడ 2 సైడ్స్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే చూసేసుకొని ఇంకా కత్తెరతో అయితే ఇలా టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇంకా రన్నర్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని ఇలా రన్నర్తో రబ్ చేసుకోవాలన్నమాట. కానీ ఈ రన్నర్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం చివర్లో స్టిచ్చింగ్ చేస్తాం కదా, అప్పుడు జాయింట్ వేసేటప్పుడు మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా రన్ చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానిపైన అయితే మార్కింగ్ అయితే పడుతుందండి. ఇంకా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందన్నమాట.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నడుము పార్ట్ ఉంటుంది కదా, అటు సైడ్ అయితే ఒక పావు ఇంచు ఉండేలాగా అయితే కొంచెం పైకి మార్కింగ్ అనేది వేసేసుకొని ఆ పీస్ అనేది కొద్దిగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే నడుము దగ్గర ముడతలు అనేవి రాకుండా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ఒక సైడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇంకొక సైడు మిగులుతుంది కదా పీసు, ఆ పీసు వచ్చేసి ఇంకా హ్యాండ్స్ అయితే వేసుకోవాలండి. ఇంకా మొత్తం లైనింగ్ అనేది లెవెల్గా ఉండేలాగా అయితే చూసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట స్ట్రైట్గా. అలా కట్ చేసుకుంటేనే మనకు హ్యాండ్స్ అనేది కింది సైడ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా దాన్ని వచ్చేసి ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అయితే 4 ఫోల్డింగ్స్ వస్తాయి. ఫోల్డింగ్స్ ఓపెన్స్ ఏమో ఆపోజిట్ ఉండేలాగా, ఫోల్డింగ్ సైడ్ ఏమో మన వైపు ఉండేలాగా అయితే పెట్టేసుకోవాలండి. కింద వచ్చేసి మీరు హెమ్మింగ్ చేసుకుంటా అంటేనేమో 1 ఇంచ్ అయితే వదిలిపెట్టేసేయండి. నేనైతే హెమ్మింగ్ ఏం చేయట్లేదన్నమాట, డైరెక్ట్ తిప్పేసి కుడతాను. సో ఇంకా నేను హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే చూసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలి. తీసేసుకొని ఇంకా నేను ఎలా అయితే మార్కింగ్ వేసుకుంటున్నానో అలా అయితే వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే హ్యాండ్ కట్ చేయడం చాలా ఈజీ అవుతుందన్నమాట. సో బిగినర్స్కి చాలా కష్టపడతారండి హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి ఎలా పెట్టాలి అని. నేను చూపించిన విధంగా అయితే పెట్టేసుకోండి. ఇంకా అలాగే మార్కింగ్ అయితే వేసుకోండి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే చూసేసుకోండి. ఆ తర్వాత ఇంకా భుజం సైడ్ అయితే 1.5 ఇంచ్ ఉండేలాగా అయితే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కొంచెం కర్వ్ వచ్చేలాగా అయితే చూసేసుకొని నేను ఎలా మార్కింగ్ వేస్తున్నానో అలా అయితే మార్కింగ్ అయితే వేయండి. బ్లౌజ్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుందండి. ఇంకా ఏ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసేసుకొని డ్రాయింగ్ వేసుకున్నామో అది మొత్తం వచ్చేలాగా అయితే నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. స్టార్టింగ్లో అయితే నేను చాలా కంప్యూటర్ వర్క్ ఎలా స్టిచ్ చేస్తారో ఏమో అని చెప్పేసి చాలా భయపడేదానండి. కరెక్ట్ నెక్ వస్తుందా రాదా అని చెప్పేసి నేను కూడా చాలా స్ట్రబుల్ ఫేస్ చేశానండి. ఎందుకంటే స్టార్టింగ్ కదా, రాదు ఎవరికైనా, అది కట్ చేసి కుడుతుంటే వస్తుందన్నమాట. మీరు కూడా ఏం టెన్షన్ పడకండి, మీకు కూడా నిదానంగా నా వీడియోస్ చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా రన్నర్ తీసుకొని అయితే మొత్తం ఈ విధంగా రబ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనకు ఇంకొక సైడ్ కూడా మొత్తం అసలు మార్కింగ్ చేసుకోకుండా మొత్తం ఇలా అయితే పడుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా 1.5 1.75 ఉండేలాగా అయితే చూసుకోండి. మీకు కావాలంటే 2 ఇంచెస్ కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే 1.75 అయితే పెట్టేశానండి. ఇంకా నాకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, అలాగే హ్యాండ్స్ కూడా అయిపోయాయి. ఇంకా నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నానండి. ఇంకా చూడండి, ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా, అదైతే చూసుకొని మొత్తం ఇలా క్రాస్ కటింగ్ వచ్చేలాగా అయితే పెట్టేసుకోవాలండి.
మీకు స్ట్రైట్ కటింగ్ కావాలంటేనేమో ఇది క్లాత్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్గా వేసుకుంటే మనకు స్ట్రైట్ కటింగ్ అనేది వస్తుందండి ఫ్రంట్ పార్టు. లేదు క్రాస్ కటింగ్ కావాలంటే నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే వేసుకోండి. అలా వేసుకుంటే పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ అనేది వస్తుందండి. అయితే ముందుగా హ్యాండ్స్ అయితే కట్ చేసాం కదా, అటు సైడ్ అయితే వేసుకున్నాను అనమాట నేను. ఇంకా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం అయితే మార్కింగ్ అయితే వేస్తున్నానండి. ఇంకా కింది వైపు వచ్చేసి ఒక 1.5 ఇంచు లేదంటే 2 ఇంచెస్ ఉండేలాగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసేసుకొని ఇంకా ఎలా ఉందో మొత్తం ఆ విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇలా చేయితో ఇలా ఇలా అనేసి బాగా గట్టిగా అంటే మార్కింగ్ అయితే కింద వైపు వస్తుందండి. So front part marking neck అనేది ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా స్ట్రైట్ లైన్ ఒకటి అనేది డ్రా చేసుకోండి. ఇంకా తర్వాత నెక్స్ట్ పైన వైపు అయితే కుట్లోకి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా వదిలేసి ఆ తర్వాత ఇంకా కొలత బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ కొలత బ్లౌజ్ అయితే తీసుకోవాలన్నమాట. తీసేసుకొని మీకు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అని చెప్పేసి నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా అయితే చూసుకొని లెంత్ అనేది తీసుకోవాలన్నమాట. లేదు మాకు టేప్తో కావాలి అంటే మీరు ఫ్రంట్ పార్ట్ సైడ్ టేప్ పెట్టుకొని కూడా చూసుకోవచ్చండి. ఎంత ఉందని చెప్పేసి అంతవరకు అయితే లెంత్ అయితే తీసుకోవచ్చు. ఇంకా చూడండి ఇలా లెంత్ పెట్టేసుకొని ఇంకా పైన ఒక పావు ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి ఎక్స్ట్రా. కింద సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలండి, ఎందుకంటే ఫ్రంట్ డాట్ వస్తుంది కదా అందుకే. నెక్స్ట్ ఇంకా మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఇది మాత్రం కంపల్సరీ చూసుకోవాలండి. ఎందుకంటే కొంతమందికి చెస్ట్ అనేది పైనకు ఉంటుంది, కొంతమందికి కిందికి ఉంటుంది కదా, అందుకే నేనైతే ఇలా చూసుకొని మార్కింగ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా చంక సైడ్ నడుము ఉంటుంది కదా, అది కూడా అయితే చూసుకున్నానండి. ఇంకా నాకు కరెక్ట్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఇలా కొలతలు పెట్టుకున్నాక స్కేల్ తీసేసుకొని ఇంకా మొత్తం స్ట్రైట్ లైన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా కింద సైడు ఫ్రంట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ వైపు, సో ఆ డాట్ అయితే ఎంత లెంత్ ఉందని చెప్పేసి నేను కొలత బ్లౌజ్ ఉంది కదా దానికి ఎంత లెంత్ ఉందని చెప్పేసి చూసుకొని అయితే నాకైతే 3.5 అయితే వచ్చిందండి. సో నేను కూడా ఇక్కడ 3.5 అయితే పెడుతున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతారనమాట, అక్క నాకు డాట్ కొంచెం దగ్గరకు వచ్చింది, లేదు ఒకసారి దూరం వచ్చింది అని చెప్పేసి అయితే కస్టమర్స్ అడుగుతారనమాట. అందుకే అదైతే చూసుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ డాట్ షేప్ వచ్చేసి మీరు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకేమో 1 ఇంచ్ పెట్టుకోండి, లేదు నార్మల్ ఉందంటే 1.5, హెవీ చెస్ట్ ఉందనుకుంటే 2 ఇంచెస్ అలా ఉండేటట్లయితే పెట్టుకోండి. ఎందుకంటే ఈ చెస్ట్ అనేది చాలామంది కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకు కూడా 2 ఇంచెస్ పెట్టేసి చెస్ట్ లూజు వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తారండి. నాకు కూడా వేరే వాళ్ళకి నేను ఇంతకుముందు మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చానండి, తను మాత్రం అలా చేసిందనమాట. అందుకే ఆ మిస్టేక్ అనేది మీరు చేయకూడదని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో చెప్తున్నానండి.
అయితే నా దగ్గర పాదం అనేది లేదండి. సో నాకు మార్చుకోవడానికి వీల్లేదని చెప్పేసి నేను కంప్యూటర్ వర్క్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చాను కుట్టమని. వాళ్ళు మాత్రం నా బ్లౌజ్ మొత్తం లూజ్ లూజు, అసలు చెస్ట్ అనేది చాలా లూజ్గా ఉండేలాగా అయితే స్టిచ్ చేశారండి. అసలు చాలా కోపం వచ్చిందనమాట నాకు. ఇంకేం చేస్తాం, ఇంకా టైలర్ వాళ్ళది టైలరే అర్థం చేసుకోవాలని చెప్పేసి ఇంకా నేనైతే తనని మాత్రం ఏమనలేదండి. అలా అవుతుంది, అందుకే మీకైతే చెప్తున్నాను. నెక్స్ట్ మెయిన్ డాట్ లెంత్ ఎంత ఉందని చెప్పేసి అయితే చూసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసుకోవాలి కదా, అది వచ్చేసి ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని నేనైతే ఎలా మార్కింగ్ వేసుకున్నానో అలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇంకా ఫ్రంట్ సైడ్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ కూడా రౌండ్గా అయితే షేప్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా ఏ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసేసుకున్నామో ఆ విధంగా మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. కానీ మీరు కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఏమాత్రం ఎక్కువ తక్కువ కటింగ్ అనేది చేసుకున్నా కానీ అసలు బాడీ పార్ట్ అనేది మొత్తం ఎక్కువ తక్కువ అయిపోతుందండి. అందుకే చూసుకొని మాత్రం చాలా నీట్గా అయితే కట్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా రౌండ్గా వచ్చేలాగా మాత్రం కట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఎక్కువ కట్ చేసుకున్నారనుకోండి ఫ్రంట్ అనేది పార్ట్ ఎక్కువ అయిపోతుంది అనమాట, లూజ్ లూజ్ అయిపోతుంది. అందుకే మీరు ఎలా మార్కింగ్ వేసుకున్నారో అలా అయితే కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మధ్యలోది ఉక్సు కాజా వైపు డాట్ ఉంటుంది కదండి, అది వచ్చేసి ఇంకా హాఫ్ ఫోల్డింగ్ చేసేసుకొని కొంచెం కింది వైపు అయితే మార్కింగ్ వేసుకోవాలండి. నేను ఇది వచ్చేసి 2 ఇంచెస్ అయితే పెట్టానమాట. ఇంకా నాకైతే మొత్తం కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నానో అక్కడైతే కత్తెర తీసేసుకొని ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు 2 పార్ట్స్ ఉంటాయి కదా ఫ్రంట్ పార్టు, దానికైతే మొత్తం మార్కింగ్ అయితే పడిపోతుంది అనమాట. నెక్స్ట్ రన్నర్ తీసుకొని ఈ విధంగా రబ్ చేసుకుంటున్నానండి. అలా చేసుకుంటే నాకు ఇంకొక సైడ్ కూడా ఎక్కడైతే డాట్స్ వేసానో మార్కింగ్ అక్కడ వరకు అయితే పడుతుంది. సో 2 సైడ్స్ నేను ఇలా మార్కింగ్ అయితే వేసుకుంటానండి. వేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మార్కింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే స్టిచ్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికి షేప్ పట్టీలు ఉంటాయి కదండి, అవైతే పెట్టుకోవాలి. సో నేను ఇంకా షేప్ పట్టీలకు ఈ విధంగా అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇంకా ఇవి ఎంత కొలత తీసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, అదైతే తీసేసుకోవాలి. సో డాట్లకి వేసుకుంటాం కదా ఫ్రంట్ మెయిన్ డాటు, ఆ డాటుకి వదిలిపెట్టేసి 1 ఇంచ్ అలా వదిలిపెట్టేసి అక్కడ వరకు అయితే మార్కింగ్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా బ్లౌజ్తో అయితే తీసుకుంటాను నేను. సో ఫ్రంట్ పార్ట్ ఉక్సు వైపు ఉంటుంది కదండి, అదైతే తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే 2 సైడ్స్ అయితే చూసేసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటానండి. వేసేసుకొని ఇంకా తర్వాత మొత్తం ఎలా ఉండాలో అలా మార్కింగ్ అయితే షేపు బెల్టులు ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే షేప్ అయితే ఇచ్చుకుంటానండి. ఆ తర్వాత ఇంకా మొత్తం అయితే నీట్గా కటింగ్ అయితే చేస్తానండి. సో నాకు షేప్ బెల్టులు వేయడానికి లైనింగ్ పీస్ వచ్చేసి 4 అయితే కావాలండి. బ్లౌజ్ పీస్కి వచ్చేసి 2 అయితే తీసుకుంటానమాట.
అలా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే షేప్ పట్టీలు చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఇంకా శారీ క్లాత్ 4 ఒకవేళ లైనింగ్ సరిపోకపోతే శారీ క్లాత్లో వచ్చేసి 4 అయితే తీసుకోవాలండి. తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, కంప్యూటర్ వర్క్ వేయించారు కదా, అదైతే బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా మొత్తం అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నానండి. 2 ఫోల్డ్స్, ఫోల్డింగ్ వైపు మన సైడ్ ఉండేలాగా, ఓపెన్స్ ఆపోజిట్ ఉండేలాగా అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా దాని మీద పెట్టేసుకొని అయితే చూసుకోవాలండి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని చెప్పేసి అయితే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా శారీ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది కట్ చేసేటప్పుడు కూడా చూసుకొని కట్ చేసుకోవాలండి. అయితే వాళ్ళు నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం పైన ఇస్తారనమాట వర్క్ వేసి. సో అది కూడా చూసుకోవాలి. నాకైతే కొంచెం చంక సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి చంక సైడ్ ఉంటుంది కదా, అక్కడైతే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే పడుతుందండి. ఎందుకంటే ఈమె కొంచెం లావుగా ఉందన్నమాట. సో అందుకే నాకైతే అక్కడ సైడ్ కొంచెం ఎక్స్ట్రా అనేది అతుకులు వేసుకోవాలండి. ఇంకా back side part front part అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా ఈ విధంగా మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా నేను బ్యాక్ పార్ట్ అయితే మొత్తం అయితే కటింగ్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలండి. అయితే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కరెక్ట్ పెట్టుకున్నామా లేకుంటే మనం స్టిచ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అయితే చెకింగ్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ కంప్యూటర్ వర్క్ వచ్చిందనుకోండి అసలు సెట్ అవ్వదన్నమాట. సో పళ్ళు వచ్చేసి మనము కొంగు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వేసుకుంటాం కదా, అందుకే రైట్ సైడ్ అనేది కంప్యూటర్ వర్క్ వచ్చేలాగా అయితే చూసేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే పెట్టుకోవాలండి. ఎందుకు ఇలా చెప్తుంది అక్క అని అనుకుంటున్నారా? ఎందుకంటే అదే కొంతమంది కొత్తగా కట్ చేసే వాళ్ళు మిస్టేక్ చేస్తారండి. వర్క్ అయితే ఒక సైడ్ ఇస్తారు కదా, అందుకే ఇంకా అది ఎక్కడ సైడ్ వేసుకోవాలని చెప్పేసి చాలా కన్ఫ్యూజన్ అవుతారనమాట. సో అందుకే చెప్తున్నాను, మీరు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రైట్ సైడ్ అయితే రావాలన్నమాట కంప్యూటర్ వర్క్ ఫ్రంట్ పార్ట్కి, అందుకే మీరైతే చూసుకొని చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఇంకా హ్యాండ్స్ ఉంటాయి కదా, అదైతే తీసుకున్నాను. తీసేసుకొని నాకు లైనింగ్కి చంక పేలికలు అనేవి కొంచెం అతుకులు అనేవి వస్తాయండి. సో అదైతే చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే మొత్తం డబల్ ఫోల్డింగ్లా పెట్టేసుకొని శారీ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, డబల్ ఫోల్డింగ్లో అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంక ఈ విధంగా మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి.
నెక్స్ట్ ఇక్కడ ఒక సైడు జాయింట్ ఉంటుంది, దాన్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇంకొక సైడు ఎక్స్ట్రా అనేది ఉంటుందన్నమాట. ఎగుడు దిగుడు అలా ఒక బార్డర్ వచ్చేసి అలా ఎక్స్ట్రా పోగులు వస్తాయి కదా, సో అవి మొత్తం అయితే నీట్గా కట్ చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ నాకు హ్యాండ్స్కు కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది పడుతుందండి. సో ఇంకా చివర్లో అయితే హ్యాండ్స్కు కట్ కుట్టుకుంటాం కదండి, ఆ టైంలో అయితే నేను హ్యాండ్స్కి కానీ లైనింగ్ పీస్కి కానీ మొత్తం జెయింట్స్ అయితే వేసుకుంటానండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి. ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలండి. క్రాస్ పట్టీలు అయితే బ్లౌజ్ పీస్ పైన అయితే వేసేసుకొని బ్లౌజ్ పీస్వి 2 క్రాస్ పట్టీలు వచ్చేలాగా అయితే కట్ చేసుకోవాలండి. లైనింగ్ వచ్చేసి 4 అనమాట. బ్లౌజ్ పీస్ వచ్చేసి 2 తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కంప్యూటర్ వర్క్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ మగ్గం వర్క్ కూడా అలాగే కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా అవుతుందన్నమాట. ఈ computer work blouse ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.